సయ్యద్ సాజిద్. అలాగే మన ముక్తార్. అలాగే
मुशर्रफ नहीं आए अंदर रखो, मुशर्रफ नहीं।
శ్రీకాంత్ గారు ఎక్కడ ఉన్నారు రావాలి. అందరికీ ధన్యవాదాలు.
ओके।
पीछे मुड़, पीछे मुड़।
సంజయ్ అన్న వచ్చిండా? దా అన్న, సంజయ్ అన్న. కట్ చేయి, కట్ చేయి.
एक मिनट, एक मिनट। మాజీ వైస్ చైర్మన్
అయిపోయిందా?
ఆహ్వానించి సత్కరించిన పైలట్ రోహిత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి అభివృద్ధిలో అందరినీ భాగస్వామ్యం చేసే విధంగా ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా వారికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎందుకంటే ఎలక్షన్స్ వరకే వారి వారి పార్టీలకు మాత్రమే పనిచేయాలి, తాండూరు అభివృద్ధిలో అందరు భాగస్వాములు కావాలి. ఎందుకంటే గతంలో గత ఎమ్మెల్యేలు కానివ్వండి, ఈ ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తుంటే మరి ఆ అభివృద్ధిని అడ్డుకోవడము ఇవన్నీ జరుగుతూ ఉన్నది. అందుకనే తాండూరు అభివృద్ధిలో వెనుకబడి ఉన్నది జిల్లానే. కాబట్టి ఇది నాంది కావాలని చెప్పేసి రోహిత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఓ మంచి వాతావరణాన్ని ఈ సన్మానంతో ఏర్పడతాయని చెప్పేసి ఆశిస్తున్నాను. తాండూరు అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి, అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో నిజంగా రోహిత్ రెడ్డి గారు మీరు అద్భుతంగా పనిచేశారన్నారు. నిజానికి ఎలాంటి పని చేయలేము, ఎందుకంటే మొత్తం అవినీతితో కూడుకున్నది. అభివృద్ధికి అడ్డు వేసే సమయం అడ్డు అడ్డును ఎత్తుకోవడానికి మేము పోరాటం చేయడం జరిగింది తప్పిస్తే తాండూరు అభివృద్ధిలో ఎలాంటి భాగస్వాములు కాలే. మరి గతంలో రోహిత్ రెడ్డి గారు అభివృద్ధికి పూనుకున్నాడు, కానీ మున్సిపల్ నుంచి ఆ సహకారం పొందలే. మరి నిజానికి నేను ఎందుకంటే అందులో ప్రత్యక్షంగా నేను ఉన్నాను కాబట్టి మరి ఇప్పటికైనా రోహిత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, తాండూరు అభివృద్ధిలో భాగస్వాములు అయ్యే వ్యక్తుల్ని మీరు మీ పార్టీ తరఫున నియమించాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తాండూరు చాలా వెనుకబడి ఉంది అన్ని ప్రాంతాల్లో. గతంలో పాలకులు చేయకపోవడం వల్లనే ఇది గత 5 సంవత్సరాల నుండి అది నాంది వలుకుతున్నది అభివృద్ధిలో. కానీ దాన్ని అడ్డుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది కాబట్టి ఆ ప్రయత్నాలు అధిగమిస్తూ ముందరికి అందరూ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పేసి పార్టీలకు అతీతంగా ఈరోజు చేస్తున్న ఈ ప్రోగ్రాంకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
ఇన్వైట్ చేసినందుకు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్టీలకు అతీతంగా మమ్మల్ని పిలిచి గౌరవంగా ఇక్కడ ఫెలిసిటేషన్ చేయడం చాలా సంతోషదాయకం. మేము 4 సంవత్సరాలుగా మీతో పనిచేసినందుకు మేము ఎంతో గర్విస్తున్నాము. ఎందుకంటే మాకు ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ కానివ్వండి, మీరు కానివ్వండి, ఎంతో గౌరవం. ఒక లేడీస్ ఒక అక్క చెల్లెలకు భావించి మమ్మల్ని మీతో పాటు ఈక్వల్ గా తీసుకెళ్లి ముందుకు నడిపించి, అలాగే తాండూరు డెవలప్మెంట్ లో మా వంతు మీరు మాకు కూడా భాగస్వాములు చేసినందుకు మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. మీతో పాటు నిజంగా చెప్తున్నాను, నేను యాజ్ ఏ మున్సిపల్ కౌన్సిలర్ కన్నా అన్నగా, సిస్టర్ గా నేను ఎంతో గర్విస్తున్నాను. మీతో పాటు నాకు ఈక్వల్ గా మన పార్టీ తరపు నుంచి ఈక్వల్ రెస్పెక్ట్ దొరికింది. మీతో ఈక్వల్ గా నాకు రెస్పెక్ట్ దొరికింది. ఇక్కడికి విచ్చేసిన నాకు రెస్పెక్ట్ కల్పించిన ప్రతి ఒక్క టిఆర్ఎస్ కార్యకర్తకు కానివ్వండి, కౌన్సిలర్లకు కానివ్వండి, నన్ను ఈ స్టేజ్ లో నిలబెట్టిన మా తోటి నాయకులందరికీ కానివ్వండి, పేరు పేరున మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మున్ముందు మీతో మంచి మళ్ళీ కలిసి పనిచేయాలని, యాజ్ ఎమ్మెల్యేగా మీరు ఉండాలని, యాజ్ ఏ కౌన్సిలర్ గా మీరు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో కాకుండా దాదాపు మున్సిపాలిటీలో అత్యధికంగా టిఆర్ఎస్ కౌన్సిలర్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మంచి చెడు అన్నిటితో సమానంగా మన సమాజంలో చూపించినటువంటి ప్రెస్ మిత్రులు కూడా చాలా వరకు సపోర్ట్ చేశారు. ఈ గడిచిన 5 సంవత్సరాలు మీ వంతు కృషి కూడా ఎంతో ఉంది. తాండూరు అభివృద్ధి చేయడంలో కూడా మీ వంతు కృషి ఎంతో ఉంది. మీకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పెద్దలు, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి అన్న గారికి, నేను ఈరోజు ఇక్కడ సత్కారం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నన్ను 3 సార్లు ఒకే వార్డు నుండి నన్ను కౌన్సిలర్గా గెలిపించి వారి యొక్క దీవెనలు నాకు ఇచ్చినటువంటి నా యొక్క వార్డు ప్రజలకు నేను ముఖ్యంగా వారికి ఏ రకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవాలో నాకు అర్థం కావట్లే. వాళ్ళకి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. 3 సార్లు వాళ్ళకి నేను సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కలిగించిన నా వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నన్ను ఫ్లోర్ లీడర్గా చేసినటువంటి నా టీఆర్ఎస్ పార్టీ మరియు ఎక్స్ ఎమ్మెల్యే గారికి మరి అందరికీ పెద్దలందరికీ కూడా నేను నాతోటి కౌన్సిలర్లకు పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు నా వార్డుని నేను అందరి సహకారంతో నేను అభివృద్ధి అయితే చేయడం జరిగింది. నా వార్డు ప్రజలకు నేను ఎల్లవేళలా కూడా అర్ధరాత్రి వాళ్ళు నా దగ్గరకు వచ్చినా నేను పని చేసినటువంటి వ్యక్తిని నేను వారికి ఏ రకంగా ఎల్లవేళలా వారి వెంట ఉన్నాను నేను. ఈ విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరి అదేవిధంగా ప్రెస్ సోదరులు కూడా నా విషయంలో చాలా హెల్ప్ చేశారు. వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు నన్ను ఈ స్టేజ్లో నిలబెట్టినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
रेड्डी साहब ने जो हमको एजाज़ से मोहब्बत से नवाजा है, मैं आप तमाम का शुक्रिया अदा करता हूँ। ख़ास तौर से हमारे रोहित रेड्डी साहब का, जो हमेशा हमको टच में रहते हैं, बात करते रहते हैं, तांडूर के हालात के बारे में जायज़ा लेते रहते हैं। और मैं आपका तहे दिल से शुक्रिया अदा करता हूँ मेरी और मेरी पार्टी की तरफ से। चाहे एमएलए कोई भी रहो, चाहे एक्स रहो या प्रेजेंट रहो, दोनों का एक ही मकसद होता है कि तांडूर को कैसा हम तरक्की की तरफ आगे लेके जाए, कैसा डेवलप करें। तो अभी जो मौजूदा एमएलए साहब हैं, उनका भी फ़र्ज़ है कि उन्होंने तांडूर की तरक्की के लिए आगे बढ़कर काम करते रहें। जिस तरह हमारे रोहित रेड्डी साहब तांडूर में काम करे हैं पिछले 5 साल में, आगे आप भी अच्छा काम करेंगे तांडूर के लिए बोलकर हम उम्मीद कर रहे हैं। और डेवलपमेंट में हम बिल्कुल आपका साथ देंगे और हमें उम्मीद भी है कि डेवलपमेंट के ताल्लुक से रोहित रेड्डी साहब कभी पीछे में नहीं आएंगे। तांडूर की तरक्की के लिए हमेशा आगे आएंगे, रुकावट नहीं बनेंगे, ये हमको पूरा पूरा यकीन है। और आगे तांडूर तरक्की की तरफ आगे बढ़ेगा। मैं और हमारे बल्दिया का जो आगे का इलेक्शन आने वाला है, हम फिर से आवाम के दरमियान में जाएंगे, फिर मेहनत करेंगे, आवाम का दिल जीतेंगे, फिर से एक बार हम बल्दिया में जाएंगे। इसके मुझे यकीन है और उम्मीद है। तमाम को मैं मुबारकबाद पेश करता हूँ और उम्मीद करता हूँ कि हम तमाम फिर एक बार म्यूनसिपालिटी में जाकर पब्लिक की खिदमत करें। मुझे बोलने का मौका दिया गया, मैं शुक्रिया अदा करता हूँ। अस्सलाम वालेकुम। आदाब।
हमारा 5 साल का पीरियड 26 जनवरी को ख़त्म हो गया था। हमारे रोहित रेड्डी साहब एक्स एमएलए जब से जीते हैं, जब से लेके अभी तक टिल डेट आज तक पब्लिक के दरमियान में है और पब्लिक का काम करते हुए आ रहे हैं और इंशाल्लाह आगे भी करते रहेंगे। जब एक एमएलसी रोहित रेड्डी साहब एमएलए बनने के बाद तांडूर म्यूनसिपालिटी के डेवलपमेंट्स को रोक रहे थे, किस तरीके से रोक रहे थे, किस प्रेशर से रोक रहे थे, आप तमाम हज़रात को बखूबी मालूम है। उसके अलावा भी म्यूनसिपालिटी से 1 रुपया चेयरपर्सन को बीच में रखकर लगाने जब नहीं दे रहे थे, तो हम काउंसलर्स रोहित रेड्डी साहब के पास गए, बैठे, रोहित रेड्डी साहब के ऊपर हम प्रेशर डाले तो रोहित रेड्डी साहब, आप लोग डरने और घबराने की जरूरत नहीं है, अगर म्यूनसिपालिटी से अगर आप लोगों को फंड अलाउ नहीं कर रहे तो मैं मेरे फंड से आप लोगों को फंड देता हूँ बोल के रोहित रेड्डी साहब अपने डीएमएफटी फंड से पूरे काउंसलरों को, 36 काउंसलरों को वार्ड को 1-1 करोड़ रुपए बोल के दिए, जो कि आप लोग पूरों को मालूम है। सबके वार्डों में स्ट्रीट लाइट्स लगे, बोरवेल्स डाले, रोड डाले, ये पूरा फंड रोहित रेड्डी साहब का है। म्यूनसिपालिटी से 1 रुपया भी फंड नहीं आया, जो कि हम काउंसिल में बोले। चेयरमैन को आड़े रख के हमारे फंड्स को रोका गया, मगर रोहित रेड्डी साहब कभी डरे नहीं। और SDF fund, special development CM साहब के पास से लेके आके भी काम कराने वाले का नाम जनाब रोहित रेड्डी साहब है। और जब मैं मेरे वार्ड के और डेवलपमेंट के वास्ते जब मैं रोहित रेड्डी साहब के पास जाके कंडवा डाल लिया था, केटीआर साहब बोले, "రోహిత్ ఇక్కడ రా, నువ్వు ఫస్ట్ ఎమ్మెల్యే ఉన్నావు మొత్తం తెలంగాణ హిస్టరీలో, ఒకే దినంలో నీకు ఐదు జీవోలు ఇస్తున్నా" बोल के रोहित रेड्डी साहब को एक दिन में पांच जीओ सैंक्शन करके रोहित रेड्डी साहब को दिए। सो लाइफ वाले हमारे रोहित रेड्डी साहब है। रोहित रेड्डी साहब के काम ही गिनाते गए तो बहुत सारे काम हैं। और रोहित रेड्डी साहब हमेशा हम काउंसलर्स को पब्लिक के दरमियान में रहना, वार्डों में रहना, पब्लिक का काम करते रहना बोल के हमारे को हमेशा इंस्ट्रक्शन देते थे और हमेशा हम पब्लिक के दरमियान में रहे हैं। ये जो मेरे को 5 साल मेरी आवाम, मेरे वार्ड के लोग मेरे को मौका दिए, मैं उनका बहुत बहुत तहे दिल से शुक्रिया अदा करता हूँ। हर सांस के बदले, हर खून के कतरे के बदले मैं मेरे वार्ड के लोगों का मैं शुक्रिया अदा करता हूँ कि उन्होंने मेरे को ये एजाज़ नवाजा। और इंशाअल्लाह आइंदा इलेक्शन में भी हमारे बीआरएस पार्टी को ऐसी ही कामयाब करेंगे, ऐसी आप लोगों दुआओं से नवाजेंगे बोल के उम्मीद करते हुए आप लोगों से बात खत्म करता हूँ।